నమస్తే ఫ్రెండ్స్, నేడే చూడండి వినండి ఛానల్కి స్వాగతం అండి. ఇప్పుడు నేను చదివే కథ పేరు వదినమ్మ. అప్పుడే బయట నుంచి వచ్చిన మధు భార్య రాధను హడావిడిగా పిలవసాగాడు. భార్య చెవి వరకు ఆ పిలుపు చేరలేదు. కిచెన్ దగ్గరగా వెళ్ళి లోపలికి చూస్తూ రాధా రాధా అని పిలిచాడు. కిచెన్లో కనిపించలేదు. అక్కడ హాల్లో సోఫాలో కూర్చున్న తమ్ముడు హర్ష వైపు చూస్తూ, ఒరే హర్ష, మీ వదిన ఎక్కడుంది అని అడిగాడు. హర్ష ముఖం చిట్లిస్తూ, మీ ఆవిడ ఎక్కడుందో చూడడమే నా పని రెక్లెస్గా సమాధానమిచ్చాడు. తమ్ముడి వైపు నుంచి సమాధానం తాను ఆశించినట్టు రావడం తెలుసు. అయినా ఏదో ఉండబట్టలేక ఎప్పటికైనా మారతాడని, తన భార్యను వదినగా గుర్తిస్తాడని ఆశపడ్డాడు. తన ఆశ నిరాశ అయింది. నిర్లిప్తంగా చూస్తూ ఉండిపోయాడు. హర్ష పక్కనే కూర్చున్న సౌమ్య, అన్నయ్య వదిన మేడ మీదకి వెళ్ళినట్టుంది జవాబిచ్చింది. సరిగ్గా రాధ మేడమెట్లు దిగుతూ కనిపించింది. మధు ముఖం వెన్నెల్లా విచ్చుకుంది. భార్యను చూడగానే దగ్గరగా వెళ్ళి, రాధ నీకు ఒక శుభవార్త అన్నాడు. ఏంటా శుభవార్త అడిగింది నవ్వుతూ. ఏసీ ఆర్డర్ చేశాను, ఈరోజు ఈవినింగ్ వస్తుంది అన్నాడు. ఎందుకండి ఖర్చు మీద ఖర్చు చేసేస్తున్నారు, డబ్బులు ఎక్కడివి అని ఆరాగా అడిగింది. దొంగతనం చేశాను అన్నాడు నవ్వుతూ. ఛ, అవేం మాటలు నొచ్చుకుంటూ అంది. డబ్బులు ఎక్కడివి అని అడుగుతుంటే నవ్వు వస్తుంది. నేను కష్టపడితేనే కదా ఇంట్లో ఏ వస్తువైనా కొనుక్కునేది. అందుకే అంటున్నాను, మీరు ఒక్కరే కష్టపడుతున్నారు, నేను కూడా జాబ్ చూసుకున్న తర్వాత ఏ వస్తువైనా కొనుక్కున్నా పర్వాలేదు బాధగా అన్నది రాధ. నువ్వు రిచ్ ఫ్యామిలీ నుంచి వచ్చావు, నా కోసం అన్నీ వదులుకొని వచ్చావు, నీకు ఏ లోటు లేకుండా చూసుకోవడమే నా బాధ్యత అన్నాడు. ఇటువంటి ఖర్చు తగ్గించుకోండి, రేపు మీ చెల్లెలి పెళ్ళి ఉంది కదా, అది దృష్టిలో పెట్టుకోండి. మా సౌమ్య పెళ్లి కోసం బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేశాను, నాకు ఆ మాత్రం తెలియదా అంటూ తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాధ కూడా అతన్ని అనుసరించింది. సౌమ్య వదిన గారిని ఆరాధనగా చూసింది. భార్య కోసం చాలా డబ్బులు తగలేస్తున్నాడు మనవాడు. మొన్నటికి మొన్న వాషింగ్ మిషన్, 50,000 పెట్టి డబుల్ కాటు, 40,000 పెట్టి ఏసీ, శాంసంగ్ టీవీ, ఇంట్లో పాతవి పక్కకు తోసేసి అన్నీ కొత్తవి కొంటున్నాడు. రేపు మనల్ని కూడా పక్కకు తోసేస్తాడేమో అన్నాడు అక్కసుగా హర్ష. చిన్నన్నయ్య, నువ్వు చాలా పొరపాటుగా మాట్లాడుతున్నావు. అన్నయ్య కష్టార్జితంతో నిన్ను నన్ను చదివించాడు. మనకు కావాల్సినవి కొనిస్తాడు. ఎప్పుడైనా తన ఖర్చు కోసం ఖర్చు పెట్టుకున్నాడా? ఇప్పుడు కట్టుకున్న భార్య కోసం ఖర్చు చేస్తుంటే విలవిలలాడిపోతున్నావు. దమ్మిడి సంపాదన లేదు, అన్నయ్య సంపాదన తింటూ చులకన చేసి మాట్లాడుతున్నావా ఈసడింపుగా అంది. నన్ను దెప్పి పొడుస్తున్నావా అన్నాడు కోపంగా. ఇందాకటి నుంచి చూస్తున్నాను, వదినంటే నీకు ఎందుకురా అంత కోపం? నోరారా ఎప్పుడైనా వదినా అని పిలిచావా? నీ పెళ్ళాం అంటూ అన్నయ్య ముఖం మీద నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నావు. అన్నయ్య సహజంగా శాంత స్వభావి కాబట్టే నీ ప్రవర్తనతో సర్దుకుపోతున్నాడు. ఆడవాళ్ళంటే ఎందుకురా నీకు అంత ఏవగింపు? నేను ఆడదాన్ని కదా, మరి నన్నెందుకు చిరాకు పడవు? హర్ష అన్నాడు. నువ్వు నా చెల్లెలివి అన్నాడు. ఇలాంటి పక్షపాత బుద్ధిని నేను సహించను. తనను కన్నవారి మమకారం త్యజించి మన ఇంటికి వచ్చింది. అలాంటి స్త్రీమూర్తిని తల్లిగా భావించాలి.
అమ్మ చనిపోయిన తర్వాత మన ఇల్లు చీకటైపోయింది. వదిన వచ్చిన తర్వాత కలకలలాడుతోంది. ఆమెలో తల్లిని చూడలేవా? తీక్షణంగా అడిగింది. హర్ష మౌనంగా ఉండిపోయాడు. ఆ రోజు రాధ హడావుడిగా తయారై డైనింగ్ టేబుల్ మీద టిఫిన్ రెడీ చేసి ఇంట్లో అందరినీ పిలిచింది. మధు, రాధ ఏం టిఫిన్ చేసావు అని అడిగాడు. మీకు ఇడ్లీ, హర్షకు పెసరట్టు ఉప్మా అంది ముగ్గురికి ప్లేట్లు సర్దుతూ. నువ్వు ఈ రోజు నుంచి కొత్తగా జాబ్లో జాయిన్ అవ్వాలిగా, ఈ హడావుడిలో అన్ని ఐటమ్స్ ఎందుకు తయారు చేయడం చిన్నగా మందలించాడు. హర్ష ఇడ్లీ తినడు, అందుకని పెసరట్టు ఉప్మా తనకి ఇష్టమని చేశాను అంది అందరికీ కొసరి కొసరి వడ్డిస్తూ. సౌమ్య, వదిన ఈరోజు జాబ్లో జాయిన్ అవుతున్నావా? అరే ఆల్ the best అన్నట్టు వంట నేను చేస్తానులే అంది. వంట చేసేసాను సౌమ్య, నువ్వు కాలేజీ నుంచి లేటుగా వస్తావు కదా, హర్షకు ఇష్టమని గుత్తి వంకాయ కూర సాంబారు చేసి పెట్టాను, అన్నీ టేబుల్ మీద రెడీ చేసి పెట్టాను, నీకు కూడా బాక్స్ సర్ది ఉంచాను అంటూ అందరికీ కాఫీ అందించింది. సౌమ్య వదిన వైపు అభినందనగా చూసి హర్షను మెల్లగా గిల్లి, చూసావా వదినకు నువ్వంటే ఎంత ఆప్యాయతో అంది. ఆడవాళ్ళకి నటించడం వెన్నతో పెట్టిన విద్య చిన్నగా అన్నాడు. సౌమ్య, ఒరేయ్ నువ్వు నాకంటే పెద్దోడు అయిపోయావు, లేకపోతే నీ చెంప చెళ్ళు అనిపించేదాన్ని. స్త్రీజాతిని విమర్శిస్తావా? నువ్వు అన్న మాటలు మహిళా సంఘం వాళ్ళకి చేరవేశానంటే నిన్ను దుమ్మెత్తిపోస్తారు, మీడియా వాళ్ళని చుట్టుముట్టి వార్తల్లోకి లాగేస్తారు. తస్మాత్ జాగ్రత్త. నీ చెల్లెలని అనుకోకు, నేను స్త్రీవాదిని చిన్నగా అంటూ చేతి మీద గిల్లింది. మీ ఇద్దరు ఏంటో కొనుక్కుంటున్నారు అన్నాడు మధు టేబుల్ మీద నుంచి లేచి. ఏం లేదన్నయ్యా అంది సర్ది చెప్తూ సౌమ్య. భార్యాభర్తలిద్దరూ బైక్ మీద నుంచి ఆఫీసుకు బయలుదేరారు. ఆ రోజు రాధ మధు ఆఫీస్ నుంచి రాత్రి వచ్చేసరికి 7 అయిపోయింది. రాధ వచ్చి రావడంతోనే ఫ్రెష్ అయ్యి వంట పూర్తి చేసి టేబుల్ మీద అన్నీ సిద్ధం చేసింది. కాలేజీలో ప్రైవేట్ క్లాసులు ఉండడంతో సౌమ్య కూడా అప్పుడే వచ్చింది. రాధ అదరా బదరాగా అందరికీ భోజనాలు వడ్డిస్తుంది. హర్షకి మొదటిసారిగా వదినపై జాలి కలిగింది. తను అన్నయ్యతో పాటు కష్టపడి ఆఫీస్లో పనిచేసి ఇంటికి వచ్చి అందరికీ వండి పెడుతున్న వదినను చూసి మనసు చివుక్కుమనిపించింది. ఆ మర్నాడు ఉన్నట్టుండి హర్షకు హై ఫీవర్ వచ్చింది. మధు డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. టైఫాయిడ్ అన్నారు. 10 రోజులు మంచానికి అతుక్కుపోయాడు. పగలు రాత్రులు రాధ అతని దగ్గర నుంచి మందులు ఇచ్చి సేవలు చేసింది. రాత్రులు నిద్రపోకుండా మేల్కొని ఉండి టైం ప్రకారం మందులు ఇచ్చింది. హర్ష గుండె ఆమెపై పశ్చాత్తాపంతో కృంగిపోయింది. ఇన్నాళ్ళు ఆమె చులకనగా చూసి మాట్లాడాడు, చీదరించుకున్నాడు. రాధ కుర్చీలో కూర్చుని కునుకుపాటు పడుతోంది. ఉన్నట్లుండి ఆమె పాదాలు ఎవరో స్పృశించినట్లుగా అనిపించింది. ఉలిక్కిపడి చూసింది. హర్ష కన్నీటితో ఆమె పాదాలు కడిగేస్తున్నాడు. హర్ష, ఏమిటిది అంది కంగారుగా. లేవదీసి మంచం మీద కూర్చోబెట్టింది. వదిన, నువ్వు దేవతవు, నీ మంచితనం తెలుసుకోలేకపోయాను. ఒక స్త్రీ నన్ను మోసం చేసింది. అప్పటి నుంచి స్త్రీజాతిని అంతటినీ ద్వేషిస్తూ వచ్చాను. అన్నయ్య నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నన్ను ప్రేమించిన అమ్మాయి మోసం చేసిందని అందరూ అలా ఉంటారనుకోవడం నా పొరపాటు. నన్ను క్షమించు వదిన అంటూ చేతులు పట్టుకున్నాడు. హర్ష, బాధపడకు. నువ్వు అలా ఆలోచించడం తప్పులేదు. నువ్వు దెబ్బతిన్నావు కనుక నీకు అలా అనిపించింది. ఆ అమ్మాయి నిన్ను ఏ పరిస్థితుల్లో దూరం చేసుకుందో అంది అనునయంగా. వదిన, అది పచ్చి మోసగత్తె. ఆమె మాయలో పడి నా భవిష్యత్తును కూడా నాశనం చేసుకున్నాను. శిరీష నా కాలేజీ ఫ్రెండ్. ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అది ప్రేమగా మారింది. ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా ప్రేమించుకున్నాము. వాళ్ళ నాన్న చనిపోయాడట. తను వాళ్ళ అమ్మ ఉంటున్నారు. వాళ్ళ అమ్మ ఒకతనితో ఉంటుంది. అతన్ని పెళ్లి చేసుకోలేదు. శిరీష ఒకరోజు చెప్పింది, అతని గదిలోకి వెళ్ళి అతని కోరిక తీర్చమని ఒత్తిడి చేసిందట వాళ్ళ అమ్మ. ఆ టార్చర్ భరించలేకపోతున్నా అని చెప్పి ఏడ్చింది.
తొందరగా చదువులు పూర్తి చేసుకుని ఇద్దరం పెళ్లి చేసుకుందామని ఓదార్చేవాడిని. ఆమె చదువుకు ఏ ఆటంకం లేకుండా ఫీజులు నేనే కట్టేవాడిని. డిగ్రీ పూర్తి చేసింది. నా ఫ్రెండ్ వాళ్ళ ఆఫీస్లో ఉద్యోగం ఇప్పించాను. రోజు ఇద్దరం ఆఫీస్లోనో పార్కులోనో బీచ్లోనో కలుసుకునేవాళ్ళం. కానీ తన ప్రవర్తనలో మార్పు కనిపించింది. అంటీ ముట్టనట్లు ఉండేది. ఒకరోజు ఆఫీస్లో కొలీగ్తో చనువుగా ఉండడం చూశాను. నాకు అనుమానం వచ్చి అడిగాను. నా కొలీగ్ కదా, ఆ మాత్రం ఫ్రీగా ఉండకపోతే బాగుండదని అని కప్పిపుచ్చింది. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్తే శిరీష ఆఫీస్కి రాదని తెలిసింది. శిరీష ఎందుకు రాలేదు ఈరోజు ఆఫీస్కి అని అడిగితే పక్క సీట్ల అమ్మాయి సమాధానం ఇచ్చింది. మీకు తెలియదా సార్, ఈరోజు తిరుపతి కొండ మీద శిరీషకు హరీష్కు పెళ్ళి అని చెప్పింది. అంతే, పక్కనే పిడుగు పడ్డట్టు అదిరిపడ్డాను. కోపం, ఉక్రోషం ముంచుకొచ్చాయి. ఎంత మోసగత్తెవే, నా డబ్బుతో చదువుకున్నావు, నా సహాయంతో ఉద్యోగం పొందావు, నన్ను పాతాళానికి తోసేసి వాటితో ఎలా వెళ్ళిపోయావు, ఎంత నంగనాచివి అంటూ కుప్పకూలిపోయాను. ప్రేమిస్తున్నాను నమ్మించి ఇలా వెన్నుపోటు పొడిచే వాళ్ళని ఏమనాలి? అప్పటి నుంచి స్త్రీజాతి అంటే విరక్తి కలిగింది. అందరు స్త్రీలు అలా ఉండరని నా కళ్ళు తెరిపించావు నీ మంచితనంతో. నేను అవివేకిలా నీ పట్ల చులకన భావంతో చూశాను. అమ్మ చనిపోవడంతో చీకటి అయిపోయిన మా జీవితాల్లోకి అమ్మలా వచ్చి వెలుగులు నింపావు. వదిన తల్లితో సమానం అంటారు. నిజంగా నువ్వు మా అమ్మ రూపానివి అంటూ వదినగా చేతుల్ని కళ్ళు కదుకున్నాడు. ఎప్పటి నుంచో ఆ దృశ్యాన్ని చూసిన మధు, సౌమ్య సంతోషంతో ఉప్పొంగిపోయారు. హర్షలో వచ్చిన మార్పుకి మధు హృదయం అయితే ఆనందం తరంగాలు తేలియాడింది. రాధ, హర్ష, మనం ఓడిపోయామని క్రింద మెట్టు మీద ఉండిపోకూడదు. అలా ఉంటే విజయం సాధించగలమా? మన మనస్సును ఎవరో ఛిద్రం చేశారు. అమూల్యమైన మన జీవితాన్ని అగాధంలో తొట్టేశారు. నువ్వు పరిపూర్ణ వ్యక్తిత్వంతో నిన్ను నిండుగా ప్రేమించు. మన జీవితాన్ని అగాధంలోకి నెట్టేసుకుంటామా? నీ బ్రతికి కొత్త బాటలు వేసుకో అంది ఉత్సాహపరుస్తూ. అవును వదిన, రేపటి నుంచి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తాను. నేను చదువుకున్న చదువుకు ఫలితంగా ఏదో ఒక ఉద్యోగం జాయిన్ అయ్యి ఆ సంపాదనతో చెల్లెలి పెళ్లికి వృథా సాయంగా అన్నయ్యకి సహాయపడతాను అన్నాడు ఉద్వేగంతో. అతని కళ్ళలో చైతన్యపూరిత ఉషాకిరణాలు పూశాయి. నమస్తే ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ ఇంకో కథలతో కలుసుకుందాం. బాయ్.